Siri Collections, a complete wholesale shop in tops, long tops, party wear tops, western wear tops and two piece sets and three piece sets. నాలుగు టాప్స్ కేవలం 500 మాత్రమే. నాలుగు లెగ్గింగ్స్ కేవలం 500 మాత్రమే. నాలుగు ప్లాజో ప్యాంట్స్ 500 మాత్రమే. నాలుగు పాటియాలా ప్యాంట్స్ కేవలం 500 మాత్రమే. మూడు యాంకిల్ లెగ్గింగ్స్ 500 మాత్రమే. నాలుగు చున్నీలు 100 రూపాయలు మాత్రమే. విచ్చేయండి సిరి కలెక్షన్స్, లంకోజుపల్లి రోడ్, 10 రూపాయల షాప్ దగ్గర, పూసల చెన్నయ్య బిల్డింగ్, Darsi.
తుఫాన్ ప్రభావమునకు గురి కాకుండా నిరుపేదల్ని రక్షించేందుకై Darsi పరిధిలోని 57 కుటుంబాల వారికి పునరావాస కేంద్రం కల్పించటం జరగ్గా, వారు ఇళ్లకు వెళ్తున్న సందర్భంగా ఒక్కొక్క కుటుంబం వారికి 3,000 నగదు, 25 కిలోల బియ్యం, కిలో వంతున నూనె, కందిపప్పు, ఉల్లిగడ్డలు, బంగాళాదుంపలు, చక్కెరలను Darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ రోజు శనివారం డాక్టర్ కడియాల లలిత సాగర్ తోనూ స్థానిక నాయకులతోనూ అధికారులతోనూ కలిసి అందజేయటం జరిగింది. లబ్ధిదారులందరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.